మెడికల్ కాలేజీల పైన వైఎస్ఆర్సీపీ మాత్రం నిజంగా చాలా పోరాడాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో అంటే అసలు ఎంత పెద్ద మంచి పని చేశారో ఆ మంచి పని చెప్పుకోలేకపోయారు. అట్లా ఈ మెడికల్ కాలేజీలని జగన్మోహన్ రెడ్డి గారు ప్రచారం చేసుకోకపోవడం చాలా పెద్ద తప్పు. ఇప్పుడు తెలుస్తుంది. కానీ ప్రజలు అప్పటికే జనాలు చెప్పుకుంటేనే ఏదైనా మంచి, కానీ చంద్రబాబు నాయుడు మాదిరి జగన్ కూడా నేర్చుకోవాలి. ఏమి చేయకపోయినా కూడా చేసినట్టు అది రాదు జగన్మోహన్ రెడ్డి గారు. అది దానికి చంద్రబాబు నాయుడే దానికి బ్రాండ్ అంబాసిడర్ అనమాట. సో ఈ టీడీపీ చేస్తున్న దుష్ప్రచారానికి వైఎస్ఆర్సీపీ కూడా స్ట్రాంగ్గానే కౌంటర్లు ఇస్తూ పోతుంది. ప్రతి మెడికల్ కాలేజ్ దగ్గరికి వెళ్ళి సందర్శిస్తున్నారు, చూపిస్తున్నారు. ఇప్పుడు ఈ టీడీపీ దుష్ప్రచారానికి ఆధారాలతో సహా కౌంటర్ ఇస్తూ ఉంది. కడప నగరంలోని RIMS super speciality hospital Jaganmohan Reddy గారు కట్టించారు. దాని దగ్గరికి అది క్యాన్సర్ హాస్పిటల్, మెంటల్ హాస్పిటల్ను ఈ వీళ్ళు సందర్శించారు. వైఎస్ఆర్సీపీ వాళ్ళు సందర్శించి ఆధారాలతో సహా చూపించారు. ఎందుకంటే మనం చూసాము హోంమంత్రి పదవిలో ఉండి వంగలపూడి అనిత గారు ఎంత అంటే ఇంకా కన్స్ట్రక్షన్లో ఉండి ఇంకా అప్పటికి పూర్తి కాకుండా వీడియోలు తీసుకొచ్చి ఎంత తప్పుడు ప్రచారం చేసిందో హోంమంత్రి పదవిలో ఉండి చూసాము. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ నాయకులు అక్కడికి వెళ్ళి సందర్శించి ఆధారాలతో సహా చూపించారు. చూడండి.
కళ్ళు లేని సీఎం, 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 కళ్ళు లేని సీఎం. కళ్ళు లేని సీఎం, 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 పచ్చకామల్ల సీఎం, పచ్చకామల్ల సీఎం, పచ్చకామెర్ల సీఎం. సీఎంని ఇక్కడ ట్రీట్మెంట్ ఇప్పించాలి. ఇప్పించాలి. పిచ్చి ముదిరిన సీఎంని, పిచ్చి ముదిరిన సీఎంని, సీఎంని కళ్ళు లేని సీఎం, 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 కళ్ళు లేని సీఎం. వైఎస్ఆర్, వైఎస్ఆర్, వైఎస్ఆర్! జై జగన్, జై జగన్, జై జగన్!
జగన్మోహన్ గారి నాయకత్వం, జగన్మోహన్ గారి నాయకత్వం, జగన్మోహన్ గారి నాయకత్వం, జగన్మోహన్ గారి నాయకత్వం.
జై జగన్, జై జగన్,
సార్ అయిపోయిందా? ఉండండి సార్, ఉండండి సార్, ఒక నిమిషం.
జై జగన్! నాయకత్వం! కళ్ళు లేని కబోదులారా చూడండి! కబోదులారా చూడండి! కబోదులారా చూడండి! జై జగన్! జై వైఎస్ఆర్! జై వైఎస్ఆర్!